హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారు కదా? సో ఈరోజు ఏంటంటే, నేను ఏదైతే రీసెంట్గా లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, ఒక బ్రదర్ పెట్టిన కామెంట్కి రిప్లై ఇస్తూ, సో ఆ వీడియోకి నన్ను చాలామంది సపోర్ట్ అయితే చేశారనమాట. సో మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks అండి. మీరు చూపిస్తున్న ఈ లవ్ అండ్ సపోర్ట్కి నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను, ఓకేనా? ఎల్లప్పుడూ ఎప్పటికీ మీ లవ్ అండ్ సపోర్ట్ నా మీద ఇలానే ఉండాలని చెప్పి నేనైతే మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ చాలా thanks అనమాట సపోర్ట్ చేసినందుకు. సో నేను యాక్చువల్గా ఆ వీడియో చేయాలని నేను అనుకోలేదనమాట, బట్ ఆ బ్రదర్ కామెంట్ రూపంలో రిప్లై ఇచ్చేద్దాం అనుకున్నాను. సో బ్రదర్ ఏంటంటే ముందుకు వచ్చేసి డైరెక్ట్గా అన్నారు, ఇంకొంతమంది మనసులోనే అలాంటి ఆలోచనలు పెట్టుకుని ఉంటున్నారేమో, సో వీళ్ళందరికీ క్లియర్ చేస్తే పోతుంది కదా, నా సైడు నాకున్నటువంటి ఇది ఎలాంటిది ఏంటి అనేది మీ అందరికి చెప్దాము అని చెప్పి కొంతమంది బయటకు అంటారు, కొంతమంది లోపలే అనుకుంటూ ఉంటారు, అంతే కదా. అందరూ అన్నీ చెప్పాలని ఉండదు కదా. సో చెప్పిన వాళ్ళు మనకి చెడులా అవుతారు, చెప్పని వాళ్ళు మనసులో ఉంటారు, వాళ్ళు సేఫ్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఎవరైతే నా గురించి ఇలాంటి అనుకుంటూ ఉంటున్నారో వాళ్ళకి కామెంట్, వాళ్ళు కామెంట్ పెట్టకపోయినా మనసులో అనుకుంటారు కదా, వాళ్ళకి రిప్లై ఇద్దామని చెప్పి ఆ వీడియో అయితే చేయడం జరిగింది, ఓకేనా? సో ఆ వీడియో మీరు అందరూ సపోర్ట్ చేశారు, చాలా thanks అండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను మన ఛానల్లో డిఎస్సి వీడియోస్ ఎప్పటి నుంచి అయితే పోస్ట్ చేస్తున్నాను. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిఎస్సి వీడియోస్ చెయ్యాలి అన్న థాట్ నాకు లేదనమాట. నేనేంటంటే ఊరికి నా లైఫ్ స్టైల్, నా వీడియోస్ అలా చెప్దాము, స్కూల్లో జరిగే వాటికి అట్లా పెడదామని చెప్పి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నాది ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి మీ అందరికీ తెలుసు అనమాట. లేదా ఒకసారి వెళ్ళి చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో కొన్ని రీల్స్ ఉంటాయన్నమాట, ఫన్నీ ఫన్నీగా, అంతేగాని డిఎస్సి గురించి స్టార్ట్ చేయాలన్న మోటివ్ కాదనమాట. బట్ ఇంక వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ రావడం, ఇంకా మా సిస్టర్ వీళ్ళందరికీ చెప్పడం వల్ల ఇంకా డిఎస్సి చెప్తే ఇలా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అని చెప్పి అప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది ఈ ఛానల్, ఓకేనా? సో నేను ఏదైతే డిఎస్సి ఫస్ట్ వీడియో కాడ నుంచి స్టార్ట్ చేశానో ఇప్పటి వరకు చాలామంది చాలాసార్లు కామెంట్ పెట్టారనమాట. ఏమనంటే, మీరంతా ఆల్రెడీ తమ్మునేలు చూశారు కదా, ఆల్రెడీ అర్థమైపోతుంది మ్యాటర్ ఏంటనేది. అక్క మీ శాలరీ ఎంత? నేను ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో సెలెక్ట్ అయితే ఫస్ట్ మంత్ శాలరీ నేను ఎంత తీసుకుంటాను అక్క? మీరు ఫస్ట్ టైం ఎంత తీసుకున్నారు, ప్రజెంట్ మీకు ఎంత వస్తుంది? చాలాసార్లు అడిగారు అనమాట. నేను ప్రతిసారి ఈ కామెంట్ని స్కిప్ చేసుకుంటూనే వచ్చాను. సో ఎందుకనేది కూడా మీకు చెప్తానమాట. సో ఇన్ని రోజులు నేను ఎందుకు నా శాలరీ గురించి మీకు చెప్పలేదు అంటే, మేబీ మీకు చాలామంది చెప్పారు, చా తెలిసే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ శాలరీ ఎంత ఏంటనేది తెలియకుండా ఎందుకు ఉంటుంది, అదంతా బహిర్గతమే కాబట్టి. బట్ నేనేంటంటే మనం కొంచెం పల్లెటూరు నుంచి వచ్చాం కదా, సో మాదొక పూర్ ఫ్యామిలీ, పల్లెటూరు నుంచి వచ్చాము, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని ఫస్ట్ స్టార్టింగ్లోనే నేను చెప్పాను. సో ఈ రోజుల్లో బయట సొసైటీ ఎలా ఉందంటే మనకి ఎంత కష్టపడుతున్నాం ఏంటి అనేది చూడరు అనమాట. లాస్ట్ డే ఏమొచ్చి ఎంత వచ్చింది, సో అదొక్కటే చూస్తారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి అంత వచ్చేస్తుంది, వీళ్ళకి ఎంత వచ్చేస్తుంది అని చెప్పి వాళ్ళకి వాళ్ళే లెక్కలు వేసుకుంటూ ఉంటారనమాట.
బట్ వెనకున్న రియాలిటీ ఏం చూడరు. వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు పెట్టొచ్చారు, ఏంటి, ఇవన్నీ ఎవరికి పట్టవు. ఎంత వస్తుంది జీతం, ఓ ఇన్ని డబ్బులు వస్తున్నాయా, ఇన్ని వేలు వస్తున్నాయా, సో ఇంకేమి వాళ్ళకేమి వీళ్ళకేమి, మీ అందరికి తెలుసు కదా విలేజెస్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటో మీ అందరికీ తెలుసు. సో దానివల్ల నేను ఇన్ని రోజులు రియాక్ట్ అవ్వలేదన్నమాట. బట్ ఇప్పుడైనా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, హోప్స్ వదిలేసుకున్నారు, నోటిఫికేషన్ లేదని చెప్పి చదవడానికి ఇంకా ఇంట్రెస్ట్ రావట్లేదు అని చెప్పి చాలామంది పెడుతున్నారు కదా. సో మీకు కొంచెం బూస్టప్ ఇద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట శాలరీ గురించి. ఎందుకంటే ఇప్పుడు మనకి కళ్ళ ముందు కనిపించే శాలరీ ఫిగర్స్ చూస్తే ఇంకొంతమంది మోటివేషన్, అమ్మ కొంచెం కష్టపడితే మన లైఫ్ బాగుంటుంది, ఆఫ్టర్ శాలరీ బాగుంటుంది కదా, ఆఫ్టర్ జాబ్ బాగుంటుంది కదా, I got salary అని చెప్పి ఇలా దానివల్ల ఇంకొంచెం ఇన్స్పిరేషన్గా తీసుకుని సో దానివల్ల ఇంకొంచెం ఇన్స్పైర్ అయ్యి బాగా ప్రిపేర్ అవుతారు. ఎక్కడైతే ఎవరికైతే మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతున్నాయో, ఎవరికైతే కాన్సన్ట్రేషన్ లెవెల్ తగ్గిపోయి ఇంట్రెస్ట్ లేకుండా ఉంటుందో చదవడానికి, మీరు కనుక ఒకసారి వీడియో చూసారనుకోండి, మీ కళ్ళ ముందు ఆ ఫిగర్ రౌండ్ అనేది తిరుగుతూ ఉంటుంది. సో ఎంత శాలరీ తీసుకుంటారు ఏంటనేది, అప్పుడు మీకు ఆ శాలరీ ఎంత అవసరమో ఏంటో అనేది అర్థమవుతుంది కదా, ఆటోమేటిక్గా మీరు బాగా ప్రిపేర్ అవుతారు. సో దానివల్ల ఈ వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఈ డిఎస్సిలో ఎవరైతే జాబ్ సాధిస్తారో వాళ్ళు ఫస్ట్ నెల ఎంత జీతం తీసుకుంటారు ఏంటి అనేది నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్తానమాట. ఓకేనా? సో ఎందుకక్క ఇదంతా మాకు ఫస్ట్ జీతం ఎంత చెప్పు, టకటక జీతం చెప్పు చాలు, ఇవన్నీ మాకెందుకంటారా, అక్కడికే వస్తున్నానండి. ఓకేనా? సో ఇప్పుడు మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎవరైతే డిఎస్సిలో జాబ్ సాధిస్తారో వాళ్ళు ఫస్ట్ మంత్ శాలరీ ఎంత తీసుకుంటారు ఏంటి అనేది నేను ఇక్కడ మీకు క్లియర్గా చెప్తాను, ఒకసారి చూడండి. ఎస్జిటి బేసిక్ పే ఎంత అంటే thirty two thousand six seventy rupees అండి. Present S G T starting basic pay ఎంత ఉందంటే ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఉంది. సో డిఏ ప్రజెంట్ ఈ రోజుకు డిఏ ఎంత పర్సెంటేజ్ ఉందంటే థర్టీ త్రీ పర్సెంటేజ్ ఉందన్నమాట ప్రజెంట్ డిఏ. సో ఈ బేసిక్ పేలో థర్టీ త్రీ పర్సెంట్ చూసుకున్నట్లయితే లెవెన్ థౌజండ్ వచ్చింది మనకి. డిఏ ఎంత వచ్చింది, లెవెన్ థౌజండ్ వచ్చింది. నెక్స్ట్ హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్స్ అనమాట. ఈ హెచ్ఆర్ఏ అనేది మూడు రకాలుగా ఉంటుంది, ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు. Ten percent, twelve percent, sixteen percent అనమాట. ఈ టెన్ పర్సెంట్ అనేది ఏంటంటే మారుమూల గ్రామాల్లో ఉంటుంది, ట్వెల్వ్ పర్సెంట్ ఏమో పట్టణాల్లో అట్లా ఉంటుంది, సిక్స్టీన్ పర్సెంట్ ఏమో హెడ్ క్వార్టర్స్ నగరాల్లో వీటిల్లో మనకి సిక్స్టీన్ పర్సెంటేజ్ హెచ్ఆర్ఏ అనేది ఇస్తారనమాట. మనం ఉంటున్న ఏరియా ఏ లొకేషన్ కింద ఏ హెచ్ఆర్ఏ కింద వస్తుంది అనే దాన్ని బట్టి మనకి హెచ్ఆర్ఏ అనేది డిసైడ్ అవుతుంది. ప్రజెంట్ నేనైతే సిక్స్టీన్ పర్సెంట్ హెచ్ఆర్ఏలో ఉన్నాను అనమాట. ఎందుకంటే నేను గుంటూరు కార్పొరేషన్ కాబట్టి సిక్స్టీన్ పర్సెంట్ హెచ్ఆర్ఏలో నేను వర్క్ చేస్తున్నాను. సో నేను సింపుల్గా లీస్టే తీసుకుంటున్నాను, టెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ తీసుకుంటున్నాను అనమాట. సో టెన్ పర్సెంట్ అని చూసుకున్నట్లయితే మనకి హెచ్ఆర్ఏ ఎంత వచ్చింది, three thousand two sixty seven rupees వచ్చిందనమాట. సో ఈ మొత్తం టోటల్ చేసుకున్నట్లయితే గ్రాస్ శాలరీ ఎంత వచ్చిందండి, forty six thousand nine thirty seven rupees. అంటే అప్రాక్సిమేట్గా రౌండ్ ఫిగర్గా ఫార్టీ సెవెన్ థౌజండ్ గ్రాస్ వచ్చింది. ఓకేనా? ఏంటక్కో మాకు ఫార్టీ సెవెన్ థౌజండ్ వచ్చేస్తుందా ఫస్ట్ జీతం అని అనుకుంటున్నారా?
ఇంకా అయిపోలేదండి, ఇది మీకు వచ్చేవన్నమాట గ్రాస్ ఇంత శాలరీ. బట్ మీకు ఈ గ్రాస్ ఎవరు, మనకి కొన్ని డిడక్షన్స్ అనేవి ఉండేవి అనమాట. ఆ డిడక్షన్స్ ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం డిడక్షన్స్ చూసుకుందాం ఒకసారి, మన శాలరీలో ఏమేమి కట్ అవుతాయి ఏంటి అనేది. అందులో ఫస్ట్ వన్ సిపిఎస్ అనమాట. ఈ సిపిఎస్ ఏంటంటే మనకి అంతకుముందు రెండు వేల మూడు నాలుగు అంతకంటే ముందు ఎవరైతే జాబ్లో జాయిన్ అయ్యారో వాళ్ళకి పెన్షన్ వస్తుందండి రిటైర్ అయిపోయినాక. But after two thousand four రెండు వేల నాలుగు నుంచి ఎవరైతే జాబ్లో జాయిన్ అయ్యారో వాళ్ళకి పెన్షన్ సిస్టమ్ అనేది లేదనమాట. సో మన మన శాలరీలో నుంచి కొంత అమౌంట్ అనేది కట్ చేసుకుని రిటైర్ అయినాక మనకి ఒకేసారి అమౌంట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. అదే సిపిఎస్. సో ఆ సిపిఎస్ అనేది ఎంత కట్ అవుతుందంటే four thousand three hundred and sixty seven rupees cut అవుతుంది. ఈ సిపిఎస్ అనేది మన శాలరీ పెరుగుతున్న కొద్దీ ఈ కటింగ్ అమౌంట్ కూడా పెరిగిద్ది అనమాట. Next P T professional tax two hundred, A P G L I అనమాట. ఇది కూడా ఒక ఇన్సూరెన్స్ లాంటిది, ఎల్ఐసి లాగా ఎలా మనం కట్టుకుంటామో అదనమాట. ఈ ఏపీజిఎల్ఐ ఎంత ఉందంటే ప్రజెంట్ థర్టీన్ హండ్రెడ్ ఉందండి. నేను పే చేసినప్పుడు అంటే మాకు స్టార్టింగ్లో సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ ఏమో ఉంది, దాన్ని ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్ చేశారు మినిమము. థర్టీన్ హండ్రెడ్ నుంచి మీరు ఎంతైనా పెంచుకోవచ్చు, ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్ అలా ఎంతైనా పెంచుకోవచ్చు అనమాట. మినిమం థర్టీన్ హండ్రెడ్ ఉండాలి. నెక్స్ట్ జిఐఎస్, ఈ జిఎస్ జిఐఎస్ అనేది థర్టీ రూపీస్ కట్ అవుతుంది. Next E H S employee health scheme అనేది, ఈహెచ్ఎస్ హెల్త్ కార్డు అనేది మనకి two twenty five rupees cut అవుతుంది అనమాట. సో ఈ మొత్తం టోటల్ డిడక్షన్ మనకి ఎంత కట్ అవుతుంది మంత్లీ, ఆరు వేల నూట ఇరవై రెండు రూపాయలు కట్ అవుతుందండి. సో ఇప్పుడు చూడండి, ఈ డిడక్షన్ ఏదైతే ఉందో మనం గ్రాస్లో నుంచి మైనస్ చేసేద్దాం. సో ఇప్పుడు దీన్ని నెట్ శాలరీ అంటారంటే బై హ్యాండ్. మీకు జాబ్లో జాయిన్ అయినాక మీకు జాబ్లో జాయిన్ అయినాక ఫస్ట్ మంత్ వచ్చే శాలరీ ఎంత, forty thousand eight fifteen rupees అనమాట. ఓకేనా, అర్థమైందా? ఇది మీకు అకౌంట్లో అవుతుంది. ఓకేనా, కొంతమంది బై హ్యాండ్ అంటే చేతికి ఇస్తారా అని కూడా అడుగుతారు. సో చేతికి ఇవ్వరండి, మనకి మన అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. ఎంత వస్తుంది నెట్ మీకు ఒక ఎస్జిటిగా మీరు మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జూన్లో మీరు కనుక పోస్టింగ్ తీసుకున్నట్లయితే మీ నెట్ శాలరీ ఎంత ఉంటుందండి, ఫార్టీ థౌజండ్ ప్లస్ ఉంటుంది. అది నేను లీస్ట్ టెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ తీసుకున్నాను. అదే twelve percent sixteen percent H R A తీసుకున్నట్లయితే దీనికంటే ఒక టూ త్రీ అనేది డిఫరెన్సెస్ వస్తుంది అనమాట. టూ త్రీ కే డిఫరెన్స్ ఎక్కువే వస్తుంది. ఓకేనా, సో అదన్నమాట మన డిడక్షన్. మీ శాలరీ ఎంత అండి? నేను తీసుకున్నప్పుడైతే మాకు ఇంత బేసిక్ పే లేదండి. ఎస్జిటిలో నేను జాబ్లో జాయిన్ అయినప్పుడు మా బేసిక్ పే ఇరవై ఒక్క వేల రెండు వందల ముప్పై రూపాయలు. మా బేసిక్ పే ఎంత, ఇరవై ఒక్క వేల రెండు వందల ముప్పై అనమాట. నాకు నియర్లీ నేను ఫస్ట్ శాలరీ ఎంత తీసుకున్నానంటే thirty three K around, thirty to thirty three K around తీసుకున్నానండి అప్పుడు మా శాలరీ. సో ఇప్పుడు మీకు ఫస్ట్ టైం శాలరీ ఎంత వస్తుంది, ఫార్టీ థౌజండ్ వస్తుంది. సో చూసారు కదా ఎంత డిఫరెన్స్ ఉందో. సో అర్థమైందా మీ అందరికీ ఈ జాబ్కి ఇంత క్రేజ్ ఎందుకు ఉండిద్ది ఏంటి అనేది. సో నెక్స్ట్ అక్క ఎస్జిటీలకైనా ఎస్ఏ వాళ్ళకి చెప్పరా అని అడుగుతారు. సో నేను ఎస్ఏ వాళ్ళకి ఇంత క్లియర్గా అయితే చెప్పట్లేదు, సో కట్టే కొట్టే తెచ్చా అన్నట్టుగా చెప్తున్నాను అనమాట. ఎస్ఏ వాళ్ళకి వచ్చి స్టార్టింగ్ బేసిక్ పేనే forty four thousand five seventy rupees ఉంటుందండి. స్టార్టింగ్ బేసిక్ పే ఎంత ఉంటుంది? Forty four thousand five seventy rupees. వాళ్ళకి ఈ కట్టింగ్లు డిడక్షన్ అన్నీ పోంగా చేతికి around fifty six to fifty seven thousand అయితే వస్తుందన్నమాట మంత్లీ. ఓకేనా? మీ అందరికీ ఇది శాలరీ గురించి అర్థమైంది కదా. ఫస్ట్ మంత్ నేను ఎంత తీసుకున్నానో మీ అందరికీ చెప్పాను, మీరు ఎంత తీసుకుంటారో కూడా నేను ఇప్పుడు మీ అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చి డిఏ అనేది మనకి ఇయర్లీ టూ టైమ్స్ అయితే అనౌన్స్ చేస్తారండి. అంటే ప్రతి ఇయర్ కరెక్ట్గా టయానికి అనౌన్స్ చేస్తారని ఏం లేదు. సో కొన్ని పెండింగ్లో ఉంటాయి, ఆ తర్వాత గవర్నమెంట్ క్లియర్ చేస్తూ ఉంటుందన్నమాట. బట్ ఇయర్లీ టూ టైమ్స్ అనేది డిఏ ఒకటి ప్రకటించడం జరుగుతుంది. అలానే మనకి ఇయర్లీ వన్స్ ఒక ఇంక్రిమెంట్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఒక వన్ థౌజండ్ అలా మనకి ఇంక్రిమెంట్ అనేది ఇయర్లీ కలుస్తూ ఉంటుంది. ఓకేనా? సో మీరు జాబ్లో జాయిన్ అయితే ఫస్ట్ టైం శాలరీ ఎంత తీసుకుంటారు? ఫార్టీ థౌజండ్ ప్లస్ తీసుకుంటారనమాట. అదే కార్పొరేషన్ సిక్స్టీ పర్సెంట్ హెచ్ఆర్ఏలో అయితే ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ దాకా తీసుకోవచ్చు. ఓకేనా? సో అర్థమైంది కదా. సో ఇంకొంతమంది కింద కామెంట్ పెడతారు ఏమనంటే, అక్క అప్రెంటిస్ ఉంది కదా అందులో శాలరీస్ ఎలా ఉంటాయి ఏంటి అని అంటున్నారు. సో నేను ప్రజెంట్ అయితే అప్రెంటిస్ గురించి మీకు చెప్పలేదండి. నార్మల్గా అప్రెంటిస్ విధానం అనేది లేకపోతే మీరు ఎంత తీసుకుంటారు ఏంటి అనేది నేను మీకైతే చెప్పడం జరిగింది. ప్రజెంట్ గవర్నమెంట్ కూడా అప్రెంటిస్ గురించి ఏం మాట్లాడలేదు. మనకి లాస్ట్ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది అనమాట అప్రెంటిస్ విధానం ఉందని. సో ప్రజెంట్ ఈ గవర్నమెంట్ అయితే మనకి ఎలాంటి అనౌన్స్మెంట్ లేదు కాబట్టి అప్రెంటిస్ లేదనే అనుకుందాము. సో అప్రెంటిస్ కాకుండా నేను ఈ శాలరీ చెప్పాను. అప్రెంటిస్ అయితే వేరే విధంగా ఉంటుంది, అది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఓకేనా? శాలరీ గురించి మీకు ఫుల్ డీటెయిల్ అర్థమైంది కదా. సో ఎంత వస్తుంది, ఎంత కట్ అవుతుంది ఏంటి అనేది సో మీ అందరికి అర్థమైందనే అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే నా ఫస్ట్ శాలరీని దేవుడికి ఇచ్చాను అనమాట. ఎందుకంటే మనకి ఎంత కష్టపడితే వచ్చింది కదా ఈ జాబు. సో దేవుడు హెల్ప్ లేకుండా మనకేమీ రాదు కాబట్టి సో నాకు నన్ను ఈ పొజిషన్లో ఉంచినందుకు సో అందుకని నా ఫస్ట్ శాలరీ దేవుడికి అయితే ఇచ్చానండి. సో మీరైతే మీరు రేపు జాబ్లో సెలెక్ట్ అయ్యి ఫస్ట్ శాలరీ తీసుకుంటే ఏం చేస్తారు కింద నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో సంథింగ్ ముక్కులు ఉంటాయి కదా, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి అనుకుంటూ ఉంటారు కదా. సో మీరైతే ఎలా అనుకున్నారు, ఏమనుకున్నారు, అసలు వస్తే ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు ఏంటక్క ఇప్పుడు ఎందుకు ఈ వీడియో చేసామో అందరికీ తెలుసు, ఎప్పుడో చాలామంది చేశారు అని అనుకుంటే ఒక్కసారి అయినా మరలా ఇంకొకసారి మీకు ఎవరికైతే కాన్సన్ట్రేషన్ లెవెల్ తగ్గిపోయినాయో మీరు ఒకసారి ఈ రౌండ్ ఫిగర్ని చూడండి. మీ మైండ్లో ఆటోమేటిక్గా బుక్స్ తీసి చదవాలి అన్న ఆలోచన వస్తుంది. అంతే కదా, డబ్బు ఎవరికి వేస్ట్ కాదు కదండి, ప్రతి ఒక్కళ్ళు దానికోసమే కదా. ఫార్టీ థౌజండ్ వస్తుంది మంత్లీ మనకి శాలరీ మీరు కనుక జాబ్లో జాయిన్ అయినట్లయితే. సో ఈజీగా వస్తుందా ఫార్టీ థౌజండ్? రాదు. ఇప్పుడు మీరు కష్టపడి ఎవరైతే ఈ వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి కష్టపడి చదివి రేపు ఆ శాలరీ తీసుకోవాలని అనుకుంటారో మీరందరూ మీ కాన్సన్ట్రేషన్ ఇంకా డెప్త్కి తీసుకెళ్ళి బాగా ప్రిపేర్ అవ్వాలని, త్వరలోనే ఈ శాలరీని మీరు తీసుకోవాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇంతే ఇంక ఈ వీడియో. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తూ ఉంటాను. ఓకే, ఇంకో చిన్న కామెంట్ మర్చిపోయాను. ఇంకొక లెటర్, ఇంకొక సిస్టర్ నాకు మొన్న కామెంట్ చేశారనమాట. నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను పలానా రోజు అని చెప్పాను కదా, ఆ సిస్టర్ ఏమని కామెంట్ పెట్టారంటే అపాయింట్మెంట్ లెటర్ ఇంటికి వస్తుందా అని కామెంట్ పెట్టారు. అపాయింట్మెంట్ లెటర్ అయితే ఇంటికి రాదండి. మనకు కౌన్సిలింగ్ అయిపోతుంది కదా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి కౌన్సిలింగ్ అయిపోయినప్పుడు పలానా చోటుకి రండి, పలానా తేదీ మీకు అపాయింట్మెంట్ లెటర్ ఇస్తామని చెప్పి మనకి అనౌన్స్ చేయడం అయితే జరుగుతుందనమాట. సో మనం ఆ తేదీ నా ప్లేస్కి వెళ్తే మనకు అపాయింట్మెంట్ లెటర్ అనేది ఇస్తారు, పోస్ట్ అయితే చేయరు. ఓకే, మీ డౌట్స్ అన్ని క్లారిఫై అయ్యాయి కదా. ఇంకా మీకు ఎస్జిటి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you.